అంతరిక్షయానం అందరికీ సాధ్యమయ్యే పని కాదు. అలాంటి అసాధ్యాన్ని మన తెలుగమ్మాయి సుసాధ్యం చేయబోతోంది. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన ఇరవై మూడు ఏళ్ల దంగేటి జాహ్నవి అంతరిక్షంలో అడుగుపెట్టే అద్భుత అవకాశాన్ని దక్కించుకుంది. అమెరికాకు చెందిన ప్రైవేటు అంతరిక్ష పరిశోధన సంస్థ టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ చేపట్టిన టైటాన్ స్పేస్ మిషన్ కోసం వ్యోమగామి అభ్యర్థిగా జాహ్నవి ఎంపికయ్యారు. అమ్మమ్మ చెప్పిన చందమామ కథల నుంచి అంతరిక్ష ఆకాంక్షల వరకు సాగిన ఆమె ప్రయాణంపై ప్రత్యేక కథనం.
అమ్మమ్మ మాట, తను చెప్పే చంద్రుడు పేదరాశి పెద్దమ్మ కథల పుణ్యమా అని చంద్రుడిపై ఆసక్తి కలిగింది జాహ్నవికి. పెద్దయ్యాక ఏమవుతావని ఎవరడిగినా చంద్రుడి మీదకు వెళ్తాననేది. అంతరిక్షంలోకి అడుగుపెట్టి చుక్కల అంచులను తాకాలి అనుకుంది. అనుకున్నట్లుగానే కల నిజం చేసుకుంటోంది. తాజాగా అమెరికాకు చెందిన ప్రైవేటు అంతరిక్ష పరిశోధన సంస్థ టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ చేపట్టిన టైటాన్ స్పేస్ మిషన్ కి ఆస్ట్రోనాట్ వ్యోమగామిగా జాహ్నవి ఎంపికైంది. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన జాహ్నవి దంగేటి ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ చదివింది. బీటెక్ చేస్తున్నప్పుడే నాసా పది రోజుల ప్రోగ్రాంకి ఎంపికైంది. తాజాగా అంతరిక్షంలో అడుగుపెట్టే అవకాశాన్ని అందుకుంది జాహ్నవి. టైటాన్ స్పేస్ మిషన్ కి ఆస్ట్రోనాట్ వ్యోమగామిగా ఎంపికైన జాహ్నవి మూడేళ్ల పాటు వ్యోమగామి శిక్షణలో పాల్గొంటుంది. ఫ్లైట్ సిమ్యులేషన్, స్పేస్ క్రాఫ్ట్ ప్రొసీజర్లు, సర్వైవల్ ట్రైనింగ్, మెడికల్, సైకలాజికల్ అసెస్మెంట్లు ఇందులో ఉంటాయి. ఇది పూర్తయిన తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఐదు గంటల పాటు ఆర్బిటర్ స్పేస్ ఫ్లైట్లో ప్రయాణించనుంది. ఈ మిషన్లో ఆమె భూమిని రెండుసార్లు చుట్టి మూడు గంటల పాటు జీరో గ్రావిటీలో ప్రయోగాలు నిర్వహించనుంది. చిన్నప్పుడే వ్యోమగామిగా ఎదగాలనే లక్ష్యం నిర్దేశించుకున్న జాహ్నవి దానికోసం సమాచారం సేకరించడం మొదలుపెట్టింది. పదహారేళ్ల వయసులో ఇస్రో వరల్డ్ స్పేస్ వీక్లో పాల్గొంది. అక్కడ ఎంపికైన రెండు వేల ప్రాజెక్టుల్లో తనది ఒకటి. అలా తన కల సాకారం దిశగా ముందడుగేసింది. వ్యోమగాములకు అవసరమని స్కూబా డైవింగ్ ని నేర్చుకుంది. తన ఆస్ట్రోనాట్ ప్రయాణంలో ఎన్నో అవార్డులు అందుకున్న జాహ్నవి అడ్వెంచర్ స్పోర్ట్స్లో రికార్డులు సృష్టించింది. అలాగని తన ప్రయాణమేమీ సులభం కాదు. రోజుల పాటు శిక్షణలో భాగంగా అయిన వాళ్లకు దూరంగా ఉండేది. సరైన ఆహారమూ ఉండదు. కానీ ఇవన్నీ కలల సాధనలో మామూలే అనుకుంటూ ముందుకు సాగినట్లు గతంలో ఈటీవీకిచ్చిన ఇంటర్వ్యూలో జాహ్నవి చెప్పింది.
నా ఫస్ట్ స్టెప్ వచ్చి సమ్ నాసా క్విజ్ పెట్టారు ఒక చిన్నప్పుడు. ఆ క్విజ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను. అండ్ then ఈ నాసా కోసం రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేస్తే then my mother used to support me. She both of them live in Kuwait. మా మదర్కి యూఎస్లో ఉన్న ఫ్రెండ్స్ ద్వారా she used to tell me what is NASA and everything. అలా నాసా కోసం ఏంటన్నా తెలుసుకున్న తర్వాత నాకు ఇస్రో వాళ్ళు చీరాల్లో వరల్డ్ స్పేస్ వీక్ సెలబ్రేషన్స్ అని చెప్పి అరౌండ్ టూ థౌజండ్ పీపుల్ని వాళ్ళు ఇన్వైట్ చేస్తే, I mean competitions జరిగితే అందులో నేను నా ఫ్రెండ్ చైతన్య పార్టిసిపేట్ చేసాం. మా ఇద్దరికి కలిపి అరౌండ్ అంతమందిలో మాది ఫస్ట్ ప్లేస్ వచ్చింది. తర్వాత మా కాలేజ్ ఫస్ట్ సెకండ్ ఇయర్ అయ్యింది. అండ్ ఈ మధ్యలో నేను ట్రై చేస్తూ ఉండేదాన్ని, లైక్ ఎలా వెళ్ళాలి, ఏం చేయాలని చెప్పి రీసెర్చ్ అయితే జరుగుతూ ఉండేది, కానీ ఎక్కడ ప్లాట్ఫామ్స్ దొరకలేదు నాకు. అండ్ నాకు గైడెన్స్ కూడా very low, like I used to research myself.
రెండు వేల ఇరవై రెండులో పోలాండ్లో లూనార్ మిషన్లో పాల్గొనే అవకాశం వచ్చింది. అక్కడ అచ్చం చంద్రుడిపై ఉండే వాతావరణమే ఉంటుంది. కాకపోతే మానవ నిర్మితం. పన్నెండు రోజుల పాటు ఆ వాతావరణంలో గడిపింది జాహ్నవి. అతిపిన్న అనలాగ్ ఆస్ట్రోనాట్గా గుర్తింపు పొందిన జాహ్నవి ఐస్లాండ్లో జరిపే జియాలజీ శిక్షణకు ఎంపికైన తొలి భారతీయురాలుగాను గుర్తింపు పొందింది. పట్టుదల ఉండాలే కాని ఏదీ అసాధ్యం కాదని యువతలో స్ఫూర్తిని నింపుతోంది ఇరవై మూడేళ్ల అమ్మాయి. భవిష్యత్ అంతరిక్ష ప్రోగ్రాముల్లో దేశం తరపున ప్రాతినిధ్యం వహించాలనేదే తన లక్ష్యాలు. మరి ఆమె ప్రయత్నానికి మనము ఆల్ the best చెప్పేద్దాం.